నో నో కొంచెం జంగలా నో ఏయ్ నా చెస్ నాడే మని ఇంకొకసారి సార్ పైను ఏమొస్తుంది నో రవాల ఏయ్ No! <laughs> ஆலோ அப்படி எக்கமெண்ட்டே பண்ணி இது 真给力啊

అమలు చేసిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అమలు రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఆ రోజు హామీలు ఇచ్చాడు ఏ హామీలైనా పూర్తి స్థాయిలో నిర్వహించడానికి కూడా లేదు మరి ఆ రోజు రైతు అన్నాడు మహిళా సభ రుణాలు అన్నాడు ఇంటి ఒక ఉద్యోగం అని చెప్పాడు యువకులందరూ కూడా గోడ మీదంతా గోడ మీద కూడా బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి రాశారు మరి ఏదైనా జరిగిందని అడుగుతా ఉన్నాడు మన నాయకులు చెప్పినవన్నీ కూడా చేశారు ఆయన చెప్పినవి చేయలేని పరిస్థితుల్లో కేవలం ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా క్యాపిటన్లు క్యాపిటన్ చుట్టూ ఉన్న భూముల చుట్టూనే ఆయన గమనం అంతా కూడా భా ఉన్నారు ఈరోజు చూస్తే క్యాపిటల్ అని ఆయన పేరు పెట్టాడు తాత్కాలిక రాజధాని నాలుగు బిల్డింగ్లు కట్టాడు అయి కూడా మీడియాలో చూసాము ఆయన నీళ్ళు కూడా లోపల ఆ బిల్డింగ్ మరి ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఐదు సంవత్సరాల సమయాన్ని దుర్వినియోగం చేసి మనకు విభజన చట్టంలో పది సంవత్సరాల హైదరాబాద్లో ఉండి పరిపాలన సాగించండి అంటే ఈయన తగులుకొని అక్కడ తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తానని రాత్రి రాత్రే విజయవాడ పారిపోయి వచ్చాడు ఈ పది సంవత్సరాలు మనం అక్కడే ఉండి పరిపాలన సాగించు పర్మనెంట్ గా మనం క్యాపిటల్ కట్టుకోవచ్చు కూడా చేయకుండా ఈరోజు మళ్ళా వస్తున్నాడు సూపర్ సిక్స్ ఇంకా కూడా ఎక్కువ చెప్తాడు లేకుండా ఇంకా ఎక్కువ చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సిద్ధం సభలో కూడా అయ్యా అమ్మ కేజీ బంగారు ఇస్తా అంటాడు ప్రతి రైతుకు వెంజీ కారు ఇస్తా అంటాడు ప్రతి యూరో అయితే మోటార్ సైకిల్ ఉద్యోగం ఇస్తా అంటాడు మరి ఈ విధంగా అనేక హామీలన్నీ కూడా మనం ముందుకు తీసుకొస్తాడు ఎన్నికల దగ్గర వచ్చే ఇంకా ఎక్కువ ఇవన్నీ కూడా నమ్మకండి ఒకసారి మోసపోయాం అంతకుండా కూడా రామారావు గారు ముఖ్యమంత్రిగా డిపేట్ అప్పుడున్న మద్యపాన నిషేధం కానీ రెండు రూపాయల కేజీ బియ్యం కానీ లేదా కరెంట్ ఛార్జీలు పెంచాలని చెప్పి రామారావు గారు అధికారంలోకి వస్తే ఆ రోజు మా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది అంచేత మద్యపాన నిషేధం ఎత్తేస్తూ ఉన్నా అని ఆయన అధికారంలోకి వచ్చిన మూడు నెలల లోపలే తీసేయడం జరిగింది రెండు రూపాయల ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేశాడు మరి ఐదు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు మరి ఇవన్నీ కూడా ఒకసారి చూసాం రెండు వేల పద్నాలుగులో రెండోసారి చూసాం ఇంకా ఎప్పుడు కూడా పరిపాలనంతా మన గ్రామానికే వచ్చింది సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం మన గ్రామంలోనే సచివాలయంలో మన పిల్లలే పది మంది దాకా పనిచేస్తా ఉన్నారు ఏ శాఖకు అందులో పనున్నా కూడా మనం సచివాలయానికి అన్ని పనులు అయ్యే విధంగా గ్రామంలోనే ప్రభుత్వ పాలనంతా కూడా సాగుతాం ఈరోజు జన్మభూమి కమిటీలు లేవు కేవలం పేదలకాన్ని తీసుకొని పేదలందరికీ అర్థమైన వారికి కులం చూడకుండా మతం చూడకుండా మాకు ఓట్లేస్తారా లేదా అని చూడకుండా తెలియజేసుకోవాలని కూడా చూడకుండా పేదలు అరుపులే పేదలందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందిస్తా మరి ఈ విధమైన పాలన చూసామని అడుగుతా ఉన్నాను నేను కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పరిపాలన ప్రజలకు అందించిన ముఖ్యమంత్రి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో చేశారు మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా అంటారు ఎక్కడ అభివృద్ధి ఎక్కడుంది చూడలేదు ఈరోజు నాలుగు నేడు కింద మన పాఠశాల ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చులు చేస్తాం రోజు తల్లిదండ్రుల బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొని పిల్లలందరికీ కూడా ఇంటర్ ఇంటర్నేషనల్ స్థాయిలో బైజూస్ కంటెంట్ తో ఇంగ్లీష్ మీడియం లో ఈరోజు విద్య నేర్పించే దాకా అన్ని కూడా ప్రభుత్వం నేర్చే పరిస్థితులు ఇంకా ఫీజు రిఎంబర్స్మెంట్ ఎంత ఫీజు కట్టాల్సి వస్తే అది మొత్తం కూడా ప్రభుత్వం చెల్లిస్తాము దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేశాము అదేవిధంగా ఆరోగ్యం కోసం మనకున్న ఇరవై ఆరు కొత్త జిల్లాలలో తొమ్మిది జిల్లాలలోనే మెడికల్ కాలేజీలు వాటికి అనుబంధ హాస్పిటల్స్ ఉన్నాయి ఈ రోజు మనం పదిహేడు మెడికల్ కాలేజీలు దానికి అనుబంధ హాస్పిటల్స్ ఏక కాలంలో మంజూరు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు కూడుకున్న ఖర్చు అయినా ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉండాలని భావంతో పదిహేడు మెడికల్ కాలేజీలు హాస్పిటల్స్ మంజూరు చేస్తే యాభై మూడు వేల మంది డాక్టర్లు నర్సులు పారామెడికల్ స్టాఫ్ నియమించడం జరిగింది మరి ఆరోగ్యశ్రీ కింద గతంలో ఐదారు వందల జబ్బులకే ఉచిత వైద్యం ఉంటే

మనకు సూతారని అందించాడు అవకాశం ఇస్తే మళ్ళా ఆయన రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయితే తప్పనిసరిగా అందుకంటే చేస్తారు ఎందుకంటే మనకు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది అయినా కూడా చెప్పినవన్నీ కూడా చేశారు

मिकन्नगी देशे रस्सालो तपमीटालो उच्चरना रस्सालो तपमीटालो उच्चरना मेरा जी कुछ ऐसा है ना जब इस बारे में जब इस बारे में मेरे मतलब कल रात हमारे जो डॉक्टर की स्पीड थोड़ी ना है उसे थोड़ी क्या नाम क्या राजनीतिक तो मिकन्नगी तो देशो ಅಧಿಕಾರು <ion> తీవ్రంగా ఖండిస్తున్నాం రాబో రోజులో ఇలాంటి మళ్ళీ పురాలు అయితే చాలా మీరంతా దానికి మూలం చెల్లిస్తారని కూడా నేను ఈ సభంగా హెచ్చరిస్తున్నాను ఎన్నికల్లో మీరందరూ వైఎస్ఆర్ తెలుసు సంక్షేమం పండింది ఎక్కడ పోయినా ఈ పెడపల్లికి వచ్చిన పంచపల్లి పోయినా నలు మండలంలో కానీ నియోజకవర్గం ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరూ పెన్షన్ కానీ ఉద్యోగ పెన్షన్ జీవన వత జీవన ఇవి తప్పితే ఏది చెప్పుకోవడం మీరు మేము ಜಗ <coughs> ಕಷ್ಟ <coughs> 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 ಭಾರಿ ಮೆಜಾರ್ಟಿತ್ತು ನಾನು ಅಸೆಂಬ್ಲಿ ಮುಂಬೈನಲ್ಲಿ ಶಾಂತವಾಗಿ ಪಾರ್ಲಿಮೆಂಟ್ ಮುಖಾಂತರ